డేరడంబే
డేరడంబే కులగురుడు బీరయ్యానా బాసింగ బలమందేనా బాసింగ బలమందేనా అయ్యల్లం బీరయ్యానా.
అరెరే ఎన్నెన్ని మాయాలు వేసే మైలార గారడి, బౌకటి మాయాలు వేసే మైలార గారడి.
ఎన్నెన్ని మాయాలు వేసే మైలార గారడి, బౌకటి మాయాలు వేసే మైలార గారడి.
ఉన్నవాడు ఒక్కడమ్మా మైలార గారడి, 10 మంది పెట్టునమ్మా మైలార గారడి.
ఉన్నవాడు ఒక్కడమ్మా మైలార గారడి, 10 మంది పెట్టునమ్మా మైలార గారడి.
బ్రహ్మదేవుని కొడుకునమ్మా మైలార గారడి, బాలుడు బీరయ్యనమ్మా మైలార గారడి.
బ్రహ్మదేవుడు కొడుకునమ్మా మైలార గారడి, బాలుడు బీరయ్యనమ్మా మైలార గారడి.
అక్కలాకు తమ్ముడమ్మా మైలార గారడి, అమరీష మంతుడమ్మా మైలార గారడి.
అక్కలాకు తమ్ముడమ్మా మైలార గారడి, అమరీష మంతుడమ్మా మైలార గారడి.
సుక్కలకు చక్కదనము మైలార గారడి, సూరమ కుమారుడమ్మా మైలార గారడి. ఎన్నెన్ని మాయాలు వేసే మైలార గారడి, బౌకటి మాయాలు వేసే మైలార గారడి. అరెరే ముత్యమంత బాల కోసం మైలార గారడి, 300 వేషాలు కట్టే మైలార గారడి.
ముత్యమంత బాల కోసం మైలార గారడి, 300 వేషాలు కట్టే మైలార గారడి.
పౌడమంత బాల కోసం మైలార గారడి, 10,000 వేషాలు కట్టే మైలార గారడి.
పౌడమంత బాల కోసం మైలార గారడి, 10,000 వేషాలు కట్టే మైలార గారడి.
విద్యగాడు దేవుడమ్మా మైలార గారడి, బాలుడు బీరయ్యనమ్మా మైలార గారడి.
విద్యగాడు దేవుడమ్మా మైలార గారడి, బాలుడు బీరయ్యనమ్మా మైలార గారడి.
నగలకొండ పట్నములా మైలార గారడి, దేవుడాడే ఆట చూడు మైలార గారడి.
నగలకొండ పట్నములా మైలార గారడి, దేవుడాడే ఆట చూడు మైలార గారడి.
సుక్కలకు చక్కదనము మైలార గారడి, సూరమ కుమారుడమ్మా మైలార గారడి. ఎన్నెని మాయాలు వేసే మైలార గారడి, బౌకటి మాయాలు వేసే మైలార గారడి. అరెరే అలకల కాటారునమ్మా మైలార గారడి, ములకల్ల జగ్గులమ్మా మైలార గారడి.
ములకల్ల చెక్కులమ్మ మైలార గారడి.
నడుమునొక్క నాగవందు మైలార గారడి, బొడ్డునొక్క బొడ్డు గంట మైలార గారడి.
నడుమునొక్క నాగబంధు మైలార గారడి, బొడ్డునొక్క బొడ్డు గంట మైలార గారడి.
పిక్కనపిడి గజ్జలమ్మ మైలార గారడి, దేవుడు బీరయ్యకమ్మ మైలార గారడి.
పిక్కల పిడి గజ్జలమ్మ మైలార గారడి, దేవుడు బీరయ్యకమ్మ మైలార గారడి.
డమ్మడమ్మ డోలు కొట్టే మైలార గారడి, ఎండి ఎత్తాలంబు మోగే మైలార గారడి.
డమ్మడమ్మ డోలు కొట్టే మైలార గారడి, ఎండి ఎత్తాలమ్ము మోగే మైలార గారడి.
సుక్కలకు సక్కదనము మైలార గారడి, సూరమ కుమారుడమ్మ మైలార గారడి. ఎన్నెని మాయాలు చేసే మైలార గారడి, బౌకొడి మాయాలు చేసే మైలార గారడి. ఏ కట్టుకడితే చెట్టు ఉట్టే మైలార గారడి, చెట్టుకు పండ్లైన ఉట్టే మైలార గారడి.
కట్టుకడితే చెట్టు ఉట్టే మైలార గారడి, చెట్టుకు పళ్ళైన ఉట్టే మైలార గారడి.
నీళ్ళ మీద నిప్పు ఉట్టే మైలార గారడి, నిప్పుకు సెదలెక్కినది మైలార గారడి.
నీళ్ళ మీద నిప్పు ఉట్టే మైలార గారడి, నిప్పుకు ఎక్కినది మైలార గారడి.
ఆడనోరు ఆడవట్టే మైలార గారడి.
ఆనాడు దేవతల సమక్షములో కత్తి కత్తి కరణ తురికి కలిగిన దేవల దేవతల ఓడించి నిన్న నేను కొంగన పెట్టేసుకున్న వీరయ్య. ఇక అధిక తప్పు చేసిన వీరయ్యో అన్న లెక్క చూసుకుంటానన్నాను. ఇక సకలాము తప్పు నువ్వు చేసినరా, నా సమైన రీతిగా చదువుకుంటానల్లా. వీరా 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 వీరయ్యో అయ్యా. బీరప్ప గౌరతి కళ్యాణమా, అరిగొట్టయ్యల కళ్యాణమే, లింగలింగాల కళ్యాణమా, కళ్యాణమే, ముచ్చల కళ్యాణమా, వీరయ్య కళ్యాణమే, బీరప్ప గౌరతి కళ్యాణమా, బీరప్ప గౌరతి కళ్యాణమే, కత్తి గౌరతి కళ్యాణమా, ఆరిగొట్టయ్యల పెళ్ళినారి కళ్యాణమా.
అరే స్వామి నీకు ఇదిగో మంగళమయ్యా, వీరప్ప స్వామి నీకు ఇదిగో మంగళం. అయ్య నీకు ఇదిగో మంగళమయ్యా, వీరప్ప స్వామి దేవ నీకు ఇదిగో మంగళం.
గనగన గన్నేరు వల్ల నిన్ను తీతుము స్వామి. సుమది నైవేద్యము ఆరతి గైకొనుము స్వామి. అయ్య నీకు ఇదిగో మంగళమయ్యా వీరప్ప స్వామి. అయ్య నీకు ఇదిగో మంగళమయ్యా వీరప్ప స్వామి. దేవ నీకు ఇదిగో మంగళం. ఆ మారేడు నేరేడు మంచి పరము రాష్ట్ర.
జగదీశ్వరుడివయ్యా అవనిలో అయ్యాల బీరయ్యా, బ్రహ్మదేవుని కొడుకు బీరయ్యా, బాలుడా బీరయ్యా రావయ్యా. జగతిలో జగదీశ్వరుడివయ్యా అవనిలో అయ్యాల బీరయ్యా. పుట్టింది బ్రాహ్మణుల ఇండ్లల్లా, పెరిగింది కాపొల్ల ఇండ్లల్లా, సుక్కలకు సక్కదనము బీరయ్యా, సూరమ్మకు మారుడా రావయ్యా. అక్కలకు సక్కదనము బీరయ్యా, అవతారా పురుషుడవు నీవయ్యా. అలకాల కట్టారు బీరయ్యా, ములకాల జగ్గులు నీకయ్యా. జగతిలో జగదీశ్వరుడివయ్యా అవనిలో అయ్యాల బీరయ్యా.
మిర్యాలగూడ పట్టణంలో కురుమ సంఘం ఆధ్వర్యంలో శ్రావణ మాస సందర్భంగా కురుమ కులస్తులు బోనాల మహోత్సవ కార్యక్రమం ప్రతి సంవత్సరము ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ఈ సంవత్సరం కూడా శ్రావణ మాస సందర్భంగా కురుమ కులస్తులు అందరూ కులస్తులందరూ మరియు మిర్యాలగూడ పట్టణం, నల్లగొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం మొత్తం సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షిస్తూ వర్షాలు సమృద్ధిగా పడుతూ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయేటందుకు శ్రావణ మాస సందర్భంగా బోనాలు తీయడం జరుగుతున్నది. ఈ బోనాలతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, అందరికీ మేలు జరగాలని ఆ వీరప్ప స్వామిని వేడుకొనుచున్నాము. మరి కురుమ కులస్తులు కూడా ఇటు మా శ్రావణ మాస సందర్భంగా బోనాల మహోత్సవాలకు ఘనంగా ఇచ్చేసి విజయవంతం చేసినందుకు మిర్యాలగూడ కులస్తులందరికీ కూడా కుల సంఘం తరఫున అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ మిర్యాలగూడ పట్టణంలో 2017లో బీరప్ప స్వామి కళ్యాణం బ్రహ్మాండంగా ఆలయ నిర్మాణం చేసుకొని బ్రహ్మాండంగా చేసుకోవడం అనేది జరిగింది. ఇప్పటికీ 8 సంవత్సరాలు పూర్తయి 9వ సంవత్సరంలోకి అడుగిడినాం. అయితే 11వ సంవత్సరం చేయాలని కులస్తులందరూ కూడా కుతూహలంతో ఉన్నారు. కాబట్టి 11వ ఏటా చేయాలని, అంటే 2027 మే నెలలో ఈ బీరప్ప స్వామి కళ్యాణం నిర్వహించాలని కులస్తులందరూ కూడా బాగా కోరుకున్నందుకు కోరుతున్నారు. వారందరికీ కూడా ఈ సభాముఖంగా ఈ బోనాల మహోత్సవం సందర్భంగా వారందరికీ కూడా సుభిక్షంగా నడిపిస్తూ తర్వాత ఆర్థికంగా ఎదిగి ఈ పండగకు సమిష్టిగా ఉండాలని కోరుకుంటూ, అందరూ గతంలో ఏ విధంగా అయితే పండగ నిర్వహించుకున్నామో ఇక ముందు కూడా అలాగే ఘనంగా నిర్వహించుకోవడానికి కులస్తులందరూ సహకరిస్తారని చెప్పి ఆశిస్తూ మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలో గత 27 సంవత్సరాల నుంచి కుర్మ కులస్తుల ఆధ్వర్యంలో శ్రావణ మాసం సందర్భంగా వీరప్ప స్వామి బోనాలు తీయడం జరుగుతుంది. ఈ బోనాలకి మా కుర్మ కులస్తుల సహకారం మరవలేనిది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కుర్మ సంఘం ఆధ్వర్యంలో శ్రావణ మాసం సందర్భంగా వీరప్ప బోనాలు ఘనంగా నిర్వహించాలని మా కుర్మ కులస్తులందరూ కోరుతున్నాము. అదేవిధంగా గతంలో 2017లో వీరప్ప స్వామి పండుగ ఘనంగా నిర్వహించినాము. నెక్స్ట్ కూడా 2027లో వీరప్ప స్వామి కళ్యాణం జరపాలని కుర్మ కులస్తులందరూ కోరినారు. వాళ్ళ కోరిక మేరకు కుర్మ కులస్తుల సహకారం, వాళ్ళ మిర్యాలగూడ పట్టణ ప్రజల సహకారం, మరి తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలందరినీ మా కుర్మ కులస్తుల సహకారంతో నెక్స్ట్ వచ్చే 2027లో వీరప్ప స్వామి కళ్యాణం ఘనంగా జరుపుకోవాలని, ఈ కళ్యాణానికి మా కుర్మ కులస్తుల సహకారం తప్పకుండా అందరికీ ఉండాలని, అదేవిధంగా ఆర్థికంగా బలమైన వాళ్ళు కుర్మ కులస్తులందరూ వీటిలో విజయవంతంగా పాల్గొని మన వీరప్ప స్వామి కళ్యాణం మళ్ళీ ఘనంగా నిర్వహించి సహకరించాలని కోరుతున్నాం. ఇట్టి కార్యక్రమానికి శ్రావణ మాసం సందర్భంగా మన వీరప్ప స్వామి బోనాలకు వచ్చిన కుర్మ కులస్తులందరికీ పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
2025 సందర్భంగా శ్రావణ మాసంలో కుర్మ కులస్తులందరూ కలిసి సమిష్టిగా
సౌండ్ వస్తుంది. వాళ్ళ సౌండ్ బంద్ చేయి, సౌండ్ బంద్ చేయి.
దేవదేవుడైన వీరప్ప స్వామి, కామరాజమ్మ వాళ్ళకు బోనాన్ని సమర్పించుకోవడం ఇక్కడికి విచ్చేయనైనది.
సౌండ్ బంద్
అందరూ చాలా సమిష్టిగా వచ్చి ఆ మంచిగా దేవునికి పండగ చేయాలని ఇక ముందట ప్రజల కోరిక మేరకు మరియు కులస్తుల కోరిక మేరకు 2027లో వీరప్ప స్వామి కళ్యాణం కూడా చేసేటందుకు సహకరిస్తారని మనవి చేస్తూ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.
శ్రావణ మాసం సంవత్సరం, ప్రతి సంవత్సరం అధిక సంఖ్యలో 45,000 45 వార్డులలో మా కుల కులస్తులు మరి ప్రతి వార్డు నుంచి కూడా అంచెలంచెగా మరి పెద్ద కురుమ ఆచరణ చేయడం జరిగినది.
తొందరగా సౌండ్ వినపడదు.
మరి ప్రతి సంవత్సరం అతి వైభవంగా మేము బోనాల పండుగ జరుపుకుంటున్నాము. కుల కులస్తులకు అందరం తెలుసుకోవాల్సిన విషయం ఇది. మా యొక్క కురుమ సంఘానికి తెలియజేసే బోనాల పండుగ సందర్భంగా అందరం మరి పండుగని అతి అభివృద్ధిగా చెందుతూ చేసుకున్నాల్సిన బాధ్యత మాకుంది. ఆ బీరప్ప స్వామి దయ అందరికి ఉండాలని కోరుకుంటున్నాం.
స్వామి గుడిలో మన మిర్యాలగూడ మండలం, మిర్యాల గ్రామము, తెలంగాణ స్టేట్ కురుమ కులస్తులు అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ కూడా, కురుమ కులస్తులు అందరూ కూడా బీరప్ప బోనాలు చాలా ప్రయుక్తంగా, ప్రేమతో, అభిమానంగా వాళ్ళంతా రిస్క్ అందరూ కూడా వచ్చారు. ఈ అవకాశం మళ్ళా 2027లో కూడా పేరు పేరున అందరూ కూడా మళ్ళా కళ్యాణానికి అవకాశం అని కోరుతూ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన కురుమ కులస్తుల పెద్దలకి అందరి పేరు పేరున ధన్యవాదాలు.